నమస్తే అండి. దసరా అంటే గుర్తొచ్చేది భారీ డిస్కౌంట్లు, ఆఫర్లు. మరి అలాంటి ఆఫర్లు ఇస్తున్నారని తెలిసి వెంటనే బండి వేసుకుని మా ఆవిడనైతే తీసుకుని ఇక్కడికి వచ్చేసానండి. అదేనండి, పండగ అంటే గుర్తుకొచ్చే గోదావరి ఎంటర్ప్రైజెస్ కండి. ఇంక వీళ్ళు ఇచ్చే ఆఫర్స్ కానీ డిస్కౌంట్స్ కానీ మన మండపేట చుట్టుపక్కల ఇంకెక్కడ ఉండవు అనుకోండి. వీళ్ళైతే దసరా దీపావళి కానుకగా జిఎస్టీ టూ పాయింట్ ఓతో అన్ని రకాల ఎలక్ట్రానిక్ వస్తువులు తగ్గిన జిఎస్టీతో ఇచ్చేస్తున్నారటండి బాబు. ఇదైతే పంతొమ్మిది వందల తొంభై మూడులో స్టార్ట్ చేశారటండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ముప్పై మూడు సంవత్సరాలు మన మండపేట చుట్టుపక్కల వారి ఆదరాభిమానాలు పొందుతూ నడుపుతున్న ఏకైక షాప్ శ్రీ గోదావరి ఎంటర్ప్రైజెస్. ఇక్కడ అయితే అన్ని రకాల కంపెనీల టీవీలు లేటెస్ట్ మోడల్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయటండి. అలాగే ఇక్కడ టీవీలపై ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, అలాగే ఏసీలపై సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారటండి. ఇక్కడ అయితే అన్ని రకాల ఫైనాన్స్ సౌకర్యాలు ఉన్నాయటండి బాబు. బజాజ్ finance, TVS finance, IDFC, HDB లాంటి ఫైనాన్స్ సౌకర్యాలు అయితే ఉన్నాయటండి. అలాగే క్రెడిట్ కార్డ్ ద్వారా కొన్న వాళ్ళకైతే క్యాష్ బ్యాక్ ఆఫర్స్ కూడా ఉన్నాయటండి. ఇంక ఇక్కడ అయితే లేటెస్ట్ మోడల్ ఎలక్ట్రిక్ స్టవ్లు, ఎలక్ట్రిక్ కుక్కర్లు, గ్రైండర్లు, మిక్సీలు, సౌండ్ బార్లు, హోమ్ థియేటర్లు, మన ఇంటికి సంబంధించినటువంటి హోమ్ అప్లయన్సెస్ అన్ని కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇంక ఇక్కడ అయితే అన్ని రకాల వాషింగ్ మిషన్లు, అలాగే అన్ని కంపెనీలకు సంబంధించినటువంటి రిఫ్రిజిరేటర్లు ఎన్ని ఉన్నాయో లెక్క లేదనుకోండి. అలాగే ఇక్కడ లేటెస్ట్ మోడల్ ఫ్రిడ్జ్లు అయితే చాలా బాగున్నాయండి. అంతే కదండి, కొన్ని రకాల ఫ్రిడ్జ్లు కొన్న వారికి స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారటండి. ఇంక ఇది చూసి ఫ్రిడ్జ్ అనుకున్నారు, ఇదైతే స్ట్రైనర్ అటండి. ఇదైతే బట్టలు ఆరేసుకోవడానికి, అలాగే బట్టలు ఇస్త్రీ చేయడానికి కూడా ఉపయోగపడుతుందటండి. ఇంక ఇక్కడ అయితే అన్ని రకాల కంపెనీల ఇన్వర్టర్లు, అలాగే స్టాండ్ ఫ్యాన్లు కూడా ఉన్నాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన మండపేట చుట్టుపక్కల వారు ఎటువంటి ఎలక్ట్రానిక్ వస్తువు కొనుక్కోవాలనుకున్న శ్రీ గోదావరి ఎంటర్ప్రైజెస్ అయితే విజిట్ చేయండి. మన ఛానల్ అయితే ఫాలో చేయండి.